Hi everyone, good morning, welcome to Rajitha vlogs. ఈరోజు అయితే నేనైతే టమాటా కర్రీ వండుతున్నాను ఫ్రెండ్స్. టమాటా కర్రీలోకి అయితే ఎల్లిపాయలు, మిర్చి, ఆనియన్స్, టమాటా, కరివేపాకు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మనం వండడం అయితే ప్రాసెస్ ట్రై ఇంకా చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా మనమైతే స్టవ్ అయితే ముట్టు ముట్టించుకుందాం. ఇంకా స్టవ్ అయితే పెట్టుకుందాం. ఈ టమాటా కర్రీ నా ప్రాసెస్లో ఎలా వండుతాను అనేది చూడండి ఫ్రెండ్స్. ఇంకా బౌల్ అయితే పెట్టుకున్నాం కదా, ఇంకా బౌల్ వేడైపోతుంది. ఇంకా ఆయిల్ అయితే వేసుకుందాం. టమాటా కర్రీకి సరిపోయేంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ అయితే సరిపోతుంది. నేను హాఫ్ కేజీకి ఎక్కువ, వన్ కేజీకి తక్కువనైతే టమాటాలు కట్ చేసుకున్నాను. మనకి ఆయిల్ అయితే వేడైపోయింది ఫ్రెండ్స్. ఇంకా పోపు దినుసులు అయితే వేసుకుందాం. కొంచెం జీలకర్ర, ఒక ఐదారు మెంతి గింజలు అయితే వేసుకున్నాను. కొంచెం ఆవాలు వేసుకుంటున్నాను. ఇవి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే మగ్గించుకోవాలి. మనకైతే పోపు అయితే ఇంకా బ్రౌన్ కలర్లో వచ్చేసింది కదా, ఆవాలు జీలకర్ర అయితే చిటపటలాడాయి. ఇప్పుడైతే కొంచెం వెల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయను కాబట్టి ఎల్లిపాయలు అయితే కంపల్సరీ టమాటా కర్రీలో వేసుకోవాలి. ఎల్లిపాయలు అయితే మనం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే మగ్గించుకోవాలి. మనం ఒకసారి అయితే మూత అయితే తీసేసుకుందాం. ఇంకా మనకు ఎల్లిపాయలు అనేటివి బ్రౌన్ కలర్లో మగ్గాయి కదా, ఇప్పుడు ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. కొంచెం ఆనియన్స్ అయితే వేసుకుందాం. ఇవైతే మంచిగా కలుపుకుందాం. ఈ ఆనియన్స్ త్వరగా మగ్గాలంటే మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల కొంచెం త్వరగా మగ్గిపోతాయి అన్నమాట ఆనియన్స్. నేనైతే వాటర్ వేయకుండా టమాటా కర్రీ వండుతాను. ఇది ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా బ్యాచిలర్స్కి అయితే తొందరగా చేసుకోవచ్చు ఈ టమాటా కర్రీ. ఇప్పుడైతే మనం మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మనము ఇవైతే ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేపుకోవాలి. నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టాను స్టవ్. ఇంకా వేగాలి. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకుందాం. ఇంకా ఒక హాఫ్ మినిట్ అయితే వేయించుకుందాం. ఒకసారి అయితే మూత అయితే తీసేసుకుందాం. ఇంకా ఆనియన్స్ అయితే వేగిపోయాయి కదా, ఇప్పుడు కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా ఆయిల్లో మంచిగా మగ్గనివ్వాలి, అప్పుడే టమాటా కర్రీ టేస్ట్ ఉంటుంది. ఇది ఆప్షనల్, కొంతమంది టమాటా కర్రీలో కరివేపాకు వేసుకుంటారా అంటారు. నాకైతే అలవాటు, కరివేపాకు చాలా మంచిది కంటి చూపుకైతే. నేనైతే కరివేపాకు ప్రతి దాంట్లో వేస్తాను, ఒక మటన్ చికెన్లో తప్ప.
ఒక టీ స్పూన్ పసుపు అయితే వేసుకుందాం. దీన్ని కూడా మంచిగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆప్షనల్ ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆప్షనల్. టమాటా కర్రీలో అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల మళ్ళీ వేరే టేస్ట్ వస్తుంది, పుల్ల పుల్లగా అనేది అయితే రాదు. అందుకోసమని అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయను. ఇప్పుడైతే ఇంకా మనం టమాటాలు అయితే వేసేసుకుందాం. ఇంకా ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే వేసేసుకుందాం. నేను హాఫ్ కేజీకి ఎక్కువ వన్ కేజీకి తక్కువనైతే టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఈ టమాటాలు అనేటివి కూడా అడ్డంగా కట్ చేయొద్దు ఫ్రెండ్స్. టమాటా కర్రీ వండేటప్పుడు టమాటాలను ఎప్పుడైనా సరే నిలువ కట్ నిలువ కట్ చేయడం వల్ల మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. అందుకోసమనే నిలువనైతే కట్ చేయాలి. ఇప్పుడు ఇందులో నేను టమాటాలు వేసినాకనైతే ఉప్పు కారం అనేది అయితే వేస్తాను. టమాటాలు అనేవి త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. మనం ఇప్పుడు ఆనియన్స్ వేగేటప్పుడు కొంచెం వేసుకున్నాం కదా, నాకైతే ఇంకా టీ స్పూన్స్ అయితే సాల్ట్ పడుద్ది. కారం కొంచెం తీయగా ఉంటుంది, నేను కారంలో ఉప్పు కలపలేదు కాబట్టి కారం అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కారం అయితే కొంచెం మామూలుగా ఉంటుంది, కారం ఉండదు, తీయగా ఉండదు అన్నమాట. నేనైతే ఒక త్రీ టీ స్పూన్స్ అయితే కారం అయితే వేస్తున్నాను, సరిపోతుంది. మరి కారం అయితే కూడా టమాటా పుల్ల పుల్లగా ఉండదు, మంచిగా ఉండదు టేస్ట్. కారం కొంచెం తక్కువనే వేసుకోవడం బెటరు. నేనైతే ఇంకా స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఈ టమాటా అనేది ఒక రెండు రెండు నిమిషాలు హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, కొంచెం ఉడకాలన్నమాట. సిమ్లో పెట్టడం వల్ల ఏంటంటే వాటర్ వచ్చేస్తుంది, అందుకోసమనే మనం కంపల్సరీ ఒక టూ టైమ్స్ కలుపుకునేదాకా హై ఫ్లేమ్లో పెట్టి అయితే ఉడికించుకోవాలి. ఇంకా నేనైతే హై ఫ్లేమ్లో పెట్టాను. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఒక్కసారి అయితే మూత తీసి చూసుకుందాం. ఇంకా ఉడకడం అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇంకా ఇలా ఉడుకుతుందన్నమాట టమాటా కర్రీ. ఇంకొకసారి అయితే హై ఫ్లేమ్ ఇంకొక వన్ టైం మూత పెట్టి తీసుకునేంత వరకు అయితే మనము హై ఫ్లేమ్లోనే ఉడికించాలి. ఇప్పుడు టూ మినిట్స్ అన్నా కదా, వన్ మినిట్ అయితే అయిపోయింది. ఇంకొక వన్ మినిట్ హై ఫ్లేమ్లోనే పెట్టుకుందాం. ఇంకా వన్ మినిట్ అయితే అయింది కదా ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి అయితే చూసి మూత తీసుకుందాం. ఇంకా చూడండి టమాటా కర్రీ అయితే ఇలా అయిపోయింది. ఇప్పుడైతే మనం మనము దాదాపుగా ఒక ఫార్టీ పర్సెంట్ అయితే ఉడికింది. ఇంకా ఇప్పుడైతే కొంచెం మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందాం.
వన్ మినిట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. ఇంకా మనమైతే స్టవ్ ఇంకా మీడియం ఫ్లేమ్లోనే ఉంది. ఇలానే ఉడికించుకుందాం ఒక టూ మినిట్స్ అయితే. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇట్లా గ్రేవీ గ్రేవీగా టమాటా కర్రీ. ఒక టూ టైమ్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ ఒక టూ టైమ్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో టూ టైమ్స్ అయిపోయిన తర్వాత సిమ్లో పెట్టేసి ఒక టూ టైమ్స్ కొత్తిమీర వేసి ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా మూత అయితే పెట్టుకుందాం. మళ్ళీ ఒక వన్ మినిట్ తర్వాత అయితే తీసి చూద్దాం. ఇంకా మనమైతే ఒకసారి ఇంకా మూత తీసి చూసుకుందాం. ఇంకా వన్ మినిట్ అయిపోయింది కదా. ఇప్పుడైతే ఇంకా మనం సిమ్లో పెట్టేసుకుందాం. ఇంకా టమాటా కర్రీ అయితే ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఇంకా సిమ్లో పెట్టి అయితే ఉడికించుకుందాము. ఒక టూ మినిట్స్ సిమ్లో పెడదాము. ఒక వన్ మినిట్ సిమ్లో పెట్టి మళ్ళీ మూత తీసి కలుపుకొని కొత్తిమీర అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను ఇవైతే మన టమాటాలు పుల్ల పుల్లగా ఉండే కాబట్టి కొంచెం లైట్గా అయితే చింతపండు నానబెట్టుకున్నాను. ఈ చింతపండు రసం అనేది అయితే ఇందులో వేయడం వల్ల కొంచెం పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగుంటుంది టమాటా కర్రీ. ఈ చింతపండు రసం అనేది లాస్ట్లో వేయాలి ఫ్రెండ్స్, అంతే. ఇప్పుడైతే చింతపండు రసాన్ని అయితే వేసేసుకుందాం. జస్ట్ కొంచెమే, ఒక రెండు రెబ్బలు అంతే. ఇంకా మనం స్టవ్ అయితే పెద్దగా పెట్టుకుందాం. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి అయితే కలుపుకుందాం. ఇంకా టమాటా కర్రీ ఇలా చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మంచిగా కలుపుకున్నాం కదా, ఒక హాఫ్ మినిట్ అయితే మూత పెట్టేసుకుందాం. ఇంకా ఇంకా మూత అయితే తీసి చూసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా టమాటా కర్రీ అయితే ఇంకా సూపర్గా వచ్చింది కదా. ఇందులోనైతే కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి, కొంచెమే లైట్గా, బాగా అవసరం లేదు, కొంచెం అయితే సరిపోతుంది. మనం ఎలాగో కొత్తిమీర వేసుకుంటాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇలా ఈ ఈ ఈ ఇంత గ్రేవీతో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మన దాబా హోటల్లో కూడా సేమ్ ఇలాగే ఉంటుంది అన్నమాట టేస్ట్. అందుకోసమైనా అయితే మీకు ఒకసారి చూపించాను. ఇప్పుడు కొత్తిమీర అయితే వేసుకుందాము. కొత్తిమీర వేసాక కూడా మంచిగా కలుపుకోవాలి. చాలామంది కొత్తిమీర వేసి ఇంకా స్టవ్ కట్టేస్తారు, అలా కాదు. ఒక హాఫ్ మినిట్ అన్నా కొత్తిమీర వేసిన తర్వాత ఉంచితే కొంచెం స్మెల్ అనేది బాగా వస్తుంది అన్నమాట. ఇప్పుడైతే మనం ఒక హాఫ్ మినిట్ అయితే మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్, మనం ఒకసారి అయితే ఇంకా మూత అయితే తీసి చూసుకుందాం. ఇంకా టమాటా కర్రీ అయితే అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ సేమ్ దాబా స్టైల్లో ఉంటుంది టమాటా కర్రీ, చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది టేస్ట్. ఓన్లీ ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేయకూడదు అంతే. ఇంకా టమాటా కర్రీ అయితే మనకు అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇంకా లంచ్ అయితే వేసేద్దాం, ఫుల్గా ఆకలేస్తుంది ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లంచ్ చేద్దాం ఎమ్మి ఎమ్మి టమాటా కర్రీతో. ఓకే ఫ్రెండ్స్, మనం టమాటా కర్రీతో అయితే ఇంకా లంచ్ చేసేద్దాము. టమాటా కర్రీ అయితే ఎలా ఉందో చూద్దాము. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి. సేమ్ మనం హోటల్ లాగా ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి ఫ్రెండ్స్. ఇలానైతే ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఈ టమాటా కర్రీ ఇట్లా నచ్చినట్టయితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ చూసేవారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్ బాయ్. వీడియోని అయితే ఫుల్గా వాచ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. వ్యూస్ రావట్లేదు, రిక్వెస్ట్. Okay friends, bye.